They must place under suspension. They must place under suspension. Town planning అధికారులు, commissioner, they must place under suspension. I'm telling, they are the responsible persons. Engineering అధికారులకు అంచనాలు ఎవి రూపొందించాలి? ఆ రోడ్డుకి ఏదైతుందో మొత్తం ఎలక్ట్రికల్ లైన్ ఉన్నది, ఆ ఎలక్ట్రికల్ లైన్ షిఫ్ట్ చేయాలి, ఎలక్ట్రికల్ లైన్ షిఫ్ట్ చేయాలి. ఇరువైపులా డ్రైన్ నిర్మాణం చేయాలి. ధర్మసముద్రంలో వచ్చే నీరు ఈ చింతకుంటలో పాస్ కావడానికి ఏదైతుందో ఒక ఒక వంతెన నిర్మాణం చేయాలి. అమౌంట్ ఎంత అవుతుందని కాదు, ఇలా ప్రభుత్వం ప్రత్యేకంగా అరవై కోట్లు ఇచ్చింది, ఎందుకు ఇచ్చింది? ప్రభుత్వం ప్రత్యేకంగా అరవై కోట్లు ఇచ్చింది ఎందుకు ఇచ్చింది అని చెప్పంటున్నాను నేను. గౌరవ కలెక్టర్ గారు ఏదైతుందో మీరు పనులు ప్రతిపాదించబోయే ముందు, అనుమతించబోయే ముందు ఏ పని ఆవశ్యకత ఏంటి, ఏ పనితో ప్రభుత్వాన్ని గుర్తింపు వస్తుంది, జగిత్యాల పట్టణంలో ఏ పని చేపడితే నిర్మాణము స్పెషల్ గ్రాంట్తోని ప్రభుత్వానికి గుర్తింపు వస్తుంది. Government must get credit out of it. ప్రభుత్వం ప్రత్యేకంగా గ్రాంట్లు ఇచ్చేది నిధులు. ఇప్పుడు గతంలో టియుఎఫ్ఐడిసి ఇచ్చింది, అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కింద ఇచ్చింది. అంతకన్నా ముందు ఐడిఎస్ఎంటీ వచ్చింది, Integrated Development for Small and Marginal Towns వచ్చింది. రాజశేఖర రెడ్డి గారు నగర బాట వారు నిధులు ఇచ్చింది. ఇక్కడ ప్రభుత్వాలు ఎవరైనా కానీ ఏది ఇస్తుందో పట్టణాల అభివృద్ధి కొరకు ప్రత్యేకంగా నిధులు ఇస్తాయి. ఎందుకు ఇస్తాయి? ఆ నిధులు ఏదైతుందో సాధారణంగా చేపట్టబడే ఒక పనులకు అదనంగా నువ్వు సాధారణ నిధులతో చేపట్టలేకపోయేటువంటి ఒక పనుల కొరకు, సాధారణ నిధులతో చేపట్టే అవకాశం లేనట్టి పనుల కొరకు ఈ స్పెషల్ గ్రాంట్ అది పరిశీలించాలా, పరిశీలించద్దా? కలెక్టర్ గారికి అధికారాలు ఎందుకు ఇచ్చిండ్రు? Is a special officer. మీరు పరిశీలించాలి. What are the works proposed by the municipality, what are the works proposed by the municipality, with which government will get the image, with which government will get the image. వీళ్ళ కలెక్టర్ గారు ఏదైతుందో ప్రభుత్వానికి ఏ పనులు నిర్మాణం చేపడితే ప్రభుత్వానికి ఏదైతుందో గుర్తింపు వస్తుంది, అటువంటి పనులు ప్రతిపాదించాలి. నేను కూడా మీ దృష్టి పెట్టుకొచ్చింది, ఎల్ఎల్ గార్డెన్కి వెళ్ళి గుట్టరాజేశ్వర స్వామికి నిర్మాణం చేపట్టబడ్డట్టయితే నిజామాబాద్ రోడ్డుకు ప్యారలల్ రోడ్ అవుతుంది అది. ఇవాళ నిజామాబాద్ రోడ్డుకు ప్యారలల్ రోడ్ అవుతుంది అది, సమాంతర రోడ్ అవుతుంది అది. అది కేవలం ఒక నాలుగు వార్డులకు సంబంధించింది కాదు అది, ఏదో ఇరవై ఐదు ఇరవై ఆరు పదో పదకొండు నాలుగు వార్డులకు సంబంధించింది కాదు అది.
అది నిర్మాణం చేయబడ్డట్టయితే రియల్లీ I'm telling.